Hey bro, what's up? This is Sardar. Bro, this video especially for students, youngsters who less than 21, 22 years. Students, కాలేజ్కి వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, నా ఈ వీడియోని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ, స్టూడెంట్స్, లైఫ్ చాలా మంచిది, చాలా బాగుంటుంది. You just 20 years old or less than 20 years old. ఎంత లైఫ్ ఉందంటే, దేవుడు మనకి చాలా మంచి లైఫ్ ఇచ్చాడు. ఆ లైఫ్ని డిజైన్ చేసుకోగలిగే కెపాసిటీ మీ దగ్గర ఉంది. ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు కలలు కనండి, నా లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి. Specially students, college life is a beautiful, చాలా బాగుంటుంది. ఒక 10 ఏళ్ల తర్వాత మనం కాలేజ్ ఎక్స్పీరియన్స్ని మనం గుర్తు చేసుకుంటే, మనం చేసిన ఫన్, అల్లరి, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటాయి. మీరు కాలేజ్ డేస్లో మీరు చేయాల్సింది ఒక్కటే, చదువుకోవడం. మిగతాది అంతా ఈ నేచర్కి, ఈ లైఫ్కి వదిలేయండి. అనవసరంగా మీరు ఎప్పుడు తొందరపడద్దు. ఎందుకంటే యంగ్స్టర్స్కి ఎప్పుడు ఒక ఆలోచన, ఎప్పుడు నేను సెటిల్ అవుతాను, ఎప్పుడు నేను నా చదువు అయిపోతుంది, ఎప్పుడు నాకు డిగ్రీ వస్తుంది, వెంటనే జాబ్ ఎప్పుడు వస్తుంది. కంగారు పడద్దు. మీరు హ్యాపీగా చదవండి. ఫోకస్ అంతా చదువుపైనే ఉండాలి. అయ్యేదేదో అంతా మంచిగానే అవుతుంది. Don't worry. ప్రతి ఒక్కళ్ళకి జాబ్ వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి ఫ్యూచర్ వాళ్ళు లీడ్ చేస్తారు. స్పెషల్లీ స్టూడెంట్స్, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, లవ్ గివ్ అని చెప్పేసి టూ మచ్ అతి చేయొద్దు. డిసిప్లిన్గా ఉండండి, డీసెన్సీగా ఉండండి. No problem. Love పోయింది కదా అని చెప్పేసి బాధపడొద్దు. 4 రోజులు ఏడవండి, పర్లేదు. ఇంటికి రండి, మీ పేరెంట్స్తో మాట్లాడండి, మళ్ళీ ఫ్రెష్గా కాలేజ్కి వెళ్ళండి, మంచిగా చదువుకోండి. మీరు సక్సెస్ అవుతే మీ లైఫ్లో మంచి పార్ట్నర్ దొరుకుతారు. అండ్ బ్యాచిలర్స్ స్పెషల్లీ, రూముల్లో ఉండేవాళ్ళు, హాస్టల్స్లో ఉండేవాళ్ళు, మీరు చాలా సాఫ్ట్గా ఉంటారు. మీ లివర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీ హార్ట్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీ బాడీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఆల్కహాల్, డ్రగ్స్, సిగరెట్స్ వీటికి చాలా దూరంగా ఉండండి. చాలా ఉంది లైఫ్. ఆఫ్టర్ 40, 45 తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు ఎంజాయ్ చేయండి లైఫ్ని. కానీ ఇప్పుడు వచ్చే ఒక 20 ఏళ్ళు మీ ఫ్యూచర్, మీ కలలు, లైఫ్ని సెట్ చేయడానికి హ్యాపీగా మంచిగా ప్లాన్ చేసుకోండి. అండ్ మోర్ ఇంపార్టెంట్, మన లైఫ్లో ఒక 10 మంది క్వాలిటీ ఫ్రెండ్స్ ఉంటే చాలు. సోషల్ మీడియాలో ఒక 1000 మంది, 20,000 మంది మీకు ఫాలోవర్స్ అవసరం లేదు. లైఫ్ అంటే హ్యాపీగా లీడ్ చేయడమే. All the best.